అందం, అభినయం, సామర్థ్యం ఉన్న దురదృష్టం వెంటాడడంతో తెరమరుగైన హీరోల్లో haranath ఒకరు. చిత్ర పరిశ్రమకు పరిచయం అయినప్పుడు ఎన్టీఆర్ లాంటి మరో అందాల నటుడు దొరికాడు అని అంతా అనుకున్నారు. ఎన్టీఆర్ల శ్రీరామ, శ్రీకృష్ణ వంటి పౌరాణిక పాత్రలు పోషించి పేరు తెచ్చుకున్నారు. రహస్యం, బాలభారతం వంటి చిత్రాల్లో నారదుడి వేషాలు వేశారు. ఇక సాంఘిక చిత్రాల్లో ఆయన పోషించిన పాత్రల గురించి చెప్పనక్కర్లేదు. అగ్ర కథానాయకులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ చిత్రాల్లో తనకు ఇచ్చిన పాత్రలకు న్యాయం చేకూర్చారు haranath. haranath ఎదగకుండా వారిద్దరూ తొక్కేశారని అంటారు, కానీ అది నిజం కాదనే చెప్పాలి. ఎదుగుతున్న దశలో వ్యసనాలకు బానిసయ్యి కెరీర్ నాశనం చేసుకున్నాడని ఆయన్ని ఎరిగిన వారు చెబుతారు. తన యాభై మూడవ ఏట పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఒకటిన కన్నుమూశారు.